Hi friends, welcome back to all for you S V Rao channel. మీరు ఫస్ట్ టైము నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే రెగ్యులర్గా కొత్త వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి.
హలో, మీరు గేటెడ్ కమ్యూనిటీలో Flat కొనాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకు చాలా అవసరం. నేను ఈ వీడియోలో వివరించిన విషయాలు మీరు తప్పకుండా తెలుసుకోవాలి. బిల్డర్స్ జనరల్గా యూజ్ చేసే terms carpet area, plinth area, built up area, super built up area, common area అని చాలా వర్డ్స్ ఉపయోగిస్తూ ఉంటారు. అవి ఏంటి, ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు అనేది చూడండి. ప్రస్తుతం మీరు ఏ ప్రీమియం బిల్డర్ దగ్గరకు వెళ్ళినా, ఏ గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ చూసినా Flat ఏరియాలో దాదాపు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుండి థర్టీ వన్ పర్సెంట్ వరకు కామన్ ఏరియా పోతుంది. అంటే మీకు కేవలం యూజబుల్ ఏరియా వచ్చేది సెవెంటీ పర్సెంట్ మాత్రమే. అది ఎలాగో ఈ వీడియోలో ఎగ్జాంపుల్స్తో సహా వివరించాను, చూడండి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం, ప్రీమియం బిల్డర్స్ బేస్ ప్రైస్ తక్కువగా చూపించి మిగిలిన ఛార్జీలు ఎలా యాడ్ చేస్తారో ఎగ్జాంపుల్స్తో సహా వివరించాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేసి షేర్ చేయండి. ముందుగా Carpet area. Carpet area అంటే మనకి యూజ్ అయ్యే ఏరియా. ఇది <clears throat> గోడల మధ్యలో ఉన్న ఏరియా. అన్ని రూములు మనం యూజ్ చేసుకునే space, bedrooms, living rooms, kitchen, bathrooms. దీంట్లో వాల్స్ థిక్నెస్ ఇంక్లూడ్ చేయము. అట్లాగే ప్లింత్ ఏరియా అంటారు. ప్లింత్ ఏరియా అంటే carpet area plus thickness of the walls plus balconies, ఇవి మూడు కలిపి ప్లింత్ ఏరియా అంటారు. జనరల్గా ఈ మెజర్మెంట్ కన్స్ట్రక్షన్ కాస్ట్ క్యాలిక్యులేట్ చేయడానికి మరియు ప్రాపర్టీ ట్యాక్స్ క్యాలిక్యులేట్ చేయడానికి వాడతారు. ప్లింత్ ఏరియా అంటే carpet area, thickness of the walls, balconies కలిపి. Next common area. Common area అంటే ఆ కమ్యూనిటీలో ఉండే రెసిడెంట్స్ అందరూ జాయింట్గా వాడుకునే స్పేస్ని కామన్ ఏరియా అంటారు. ఎగ్జాంపుల్స్ హాల్వేసు, అట్లాగే స్టెయిర్ కేసు, ఎలివేటర్సు, లాబీసు, కారిడార్సు, ఇవన్నీ కామన్ ఏరియా కిందకు వస్తాయి. అలాగే recreational areas like gym, swimming pools, gardens etcetera, ఇవన్నీ కూడా కామన్గా అందరూ యూజ్ చేసుకునే ఏరియాస్. వీటన్నిటినీ కలిపి కామన్ ఏరియా అంటారు. ఈ కామన్ ఏరియాని జనరల్గా ఆ కమ్యూనిటీ అసోసియేషన్ కానీ, లేకపోతే కొంతకాలం ఆ బిల్డర్స్ కానీ మన దగ్గర అడ్వాన్స్గా వన్ ఇయర్కి టూ ఇయర్స్కి మెయింటెనెన్స్ ఛార్జెస్ కలెక్ట్ చేస్తారు. దాని నుంచి ఖర్చు పెట్టి మెయింటైన్ చేస్తూ ఉంటారు.
ఈ కామన్ మెయింటెనెన్స్ పీరియడ్ అయిపోయిన తర్వాత ఈ బిల్డర్స్ అసోసియేషన్ ఫామ్ చేసి ఈ కార్పస్ ఫండు అట్లాగే మెయింటెనెన్స్ అమౌంట్ ఏమైనా మిగిలితే అది అదంతా కూడా అకౌంట్స్ అసోసియేషన్కి అప్పచెప్పి వాళ్ళు ఆ ప్రాపర్టీ నుంచి బయటకు వెళ్ళిపోతారు. ఇక ఈ అసోసియేషన్ వాళ్ళు వచ్చేసి ఎస్ఎఫ్టీకి ఇంత అని చెప్పి మెయింటెనెన్స్ ఛార్జెస్ కలెక్ట్ చేసి ఆ ఛార్జెస్ నుంచి కామన్ ఎలక్ట్రిసిటీ బిల్లు, అట్లాగే గార్డెన్ మెయింటైన్ చేయడానికి, స్విమ్మింగ్ పూల్స్ మెయింటైన్ చేయడానికి వీటన్నిటికీ యూజ్ చేస్తారు. కామన్ మెయింటెనెన్స్ పే చేస్తున్నప్పటికీ కొన్ని కొన్ని కమ్యూనిటీస్లో స్విమ్మింగ్ పూల్కి అట్లాగే ఇండోర్ షటిల్కి వాటికి మళ్ళీ మెంబర్షిప్ కింద సపరేట్గా ఫీ పే చేయమని చెప్పి అడుగుతుంటారు. ఈ రెసిడెన్షియల్ కమ్యూనిటీస్లో జనరల్గా ఈ common area percentage fifteen percent నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉంటుంది. ఈ మధ్య కొంతమంది premium builders even thirty percent thirty one percent కూడా కామన్ ఏరియా కింద తీసేస్తున్నారు. జనరల్గా ఈ కామన్ ఏరియాని ఇన్ఫ్లుయెన్స్ చేసే ఫ్యాక్టర్స్ కొన్ని ఉన్నాయి. ఒకటి ఏంటంటే లగ్జరీ హై రైజ్ బిల్డింగ్స్లో హయ్యర్ కామన్ ఏరియా పర్సంటేజ్ ఉంటుంది because of additional amenities అనమాట. అట్లాగే చిన్న బిల్డింగ్స్లో కామన్ ఏరియా పర్సంటేజీ తక్కువగా ఉంటుంది, కానీ లార్జర్ కాంప్లెక్సెస్లో ఈ కామన్ ఏరియా ఎక్కువ చూపిస్తారు. ఎందుకంటే కాస్ట్ నంబర్ ఆఫ్ యూనిట్స్ మీద స్ప్రెడ్ చేసి నంబర్ ఆఫ్ aminities ప్రొవైడ్ చేస్తారు కాబట్టి. అట్లాగే లోకల్ రెగ్యులేషన్స్ మీద కూడా డిపెండ్ అయ్యి కామన్ ఏరియా ఉంటుంది. మీరు ఈ వీడియోలో చూడొచ్చు, టేబులర్ ఫార్మాట్లో నేను ప్రజెంట్ చేశాను carpet area versus built up area calculations. నేను ఇక్కడ ఏరియా క్యాలిక్యులేషన్ ఎగ్జాంపుల్స్ ఇచ్చాను. ఫస్ట్ కాలంలో Carpet area క్యాలిక్యులేషన్, సెకండ్ కాలంలో బిల్టప్ ఏరియా క్యాలిక్యులేషను. మీరు వీడియో పాజ్ చేసి ఈ డీటెయిల్స్ చూడొచ్చు. అన్ని rooms, kitchen, living and dining halls కంబైన్డ్గా ఎగ్జాంపుల్లో థర్టీన్ సిక్స్టీ ఎస్ఎఫ్టీ వచ్చింది. అది Carpet area లేకపోతే లివ్ లివబుల్ ఏరియా అనుకోవచ్చు. ఇప్పుడు బిల్డప్ ఏరియా తీసుకుంటే ఫార్ములా ఎట్లాగంటే carpet area plus total width of all external walls plus wall thickness plus area of exclusive balconies plus area of exclusive terrace. ఇవన్నీ యాడ్ చేస్తే మనకి బిల్టప్ ఏరియా వస్తుంది. ఈ ఎగ్జాంపుల్లో X approximate length of wall వచ్చేసి seventy feet, width of the wall eighty feet ఉందనుకోండి, thickness of the wall two feet two feet ఉంటే, అట్లాగే రెండు బాల్కనీస్ ఉండి each balcony size six by five feet అనుకుంటే ఇది సిక్స్టీ స్క్వేర్ ఫీటు. టోటల్గా మనకి బిల్టప్ ఏరియా తీసుకుంటే సెవెంటీన్ ట్వంటీ స్క్వేర్ ఫీట్ వస్తుంది. So carpet area thirteen sixty S F T ఉంది, built up area seventy twenty seventeen twenty S F T వచ్చింది. ఈ విధంగా మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఇంకొక విషయం మనం ఇక్కడ అబ్జర్వ్ చేయాలి, రెరా డిఫైన్ చేసినటువంటి కార్పెట్ ఏరియాకి జనరల్ కార్పెట్ ఏరియాకి డిఫరెన్స్ ఏంటనేది. రెరా డిఫైన్ చేసిన కార్పెట్ ఏరియాలో thickness of internal walls include అయి ఉంటుంది. బట్ జనరల్గా కార్పెట్ ఏరియా మనం తీసుకున్నప్పుడు ఈ ఇంటర్నల్ వాల్ థిక్నెస్ ఎక్స్క్లూడ్ చేస్తాము. యూజువల్గా RERA carpet area five percent ఎక్కువగా ఉంటుంది జనరల్ కార్పెట్ ఏరియాకి. ఇది ఒకటి అబ్జర్వ్ చేయాలి మనం. ఇప్పుడు ఇంకొక term super built up area అనేది ఏంటి అనేది తెలుసుకుందాము. Carpet area అంటేనేమో నాలుగు గోడల మధ్య ఉండేది ఏరియా, ఆ రూము విడ్త్ లెంత్ మల్టిప్లై చేస్తే వస్తుంది. అట్లాగే built up area అంటే ఇంటర్నల్ వాల్ థిక్నెస్, ఆ వాల్స్ థిక్నెస్ ఇవన్నీ యాడ్ చేస్తే వస్తుంది. ఇప్పుడు super built up area అంటే ఏంటంటే outer staircase, lift, lobby, common gardens అవన్నీ ఇంక్లూడ్ చేస్తే super built up area అవుతుంది. మనం ఈ విధంగా చూసినట్లయితే కార్పెట్ ఏరియా కంటే built up area ఎక్కువ ఉంటుంది. ఆ built up area కంటే super built up area ఇంకా ఎక్కువ ఉంటుంది. ఈ టర్మ్స్ జాగ్రత్తగా పరిశీలించాలి. ఈ వీడియోలో చూసినట్లయితే ఈ టేబులర్ కాలము వీడియో పాజ్ చేసి చూడొచ్చు. ఏమేమి కార్పెట్ ఏరియా కిందకు వస్తాయి, ఏమి built up area కిందకు వస్తాయి, ఏమి సూపర్ built up area కిందకు వస్తాయి అనేది చూపించాను. సో ఇప్పుడు మీరు వీడియోలో చూస్తే ఒక పర్టికులర్ ప్రీమియం బిల్డర్ ఇచ్చిన బ్రేకప్ చూపించాను. Carpet area, walls, wall thicknesses అనమాట, balconies, common area, total saleable area ఇవన్నీ యాడ్ చేసి సేలబుల్ ఏరియా కింద చూపిస్తున్నాడు. ఇందులో మనం అబ్జర్వ్ చేసినట్లయితే common area twenty one percent నుంచి ట్వంటీ టూ పర్సెంట్ వరకు వచ్చింది. సో అట్లా కొంతమంది డీటెయిల్డ్గా బ్రేకప్ ఇస్తారు. ఇంకొక ప్రీమియం బిల్డర్ ఇచ్చిన బ్రేకప్ కూడా చూపిస్తున్నాను. ఇందులో carpet area, exclusive balcony area, common area మాత్రమే చూపించారు. ఇవన్నీ కలిపి టోటల్ సేలబుల్ ఏరియా కింద చూపించారు. ఇక్కడ చూపించిన కామన్ ఏరియా అబ్జర్వ్ చేసినట్లయితే ఇది దాదాపుగా ట్వంటీ సెవెన్ పర్సెంట్ నుండి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ వరకు వస్తుంది. అట్లాగే ఇంకో ప్రీమియం బిల్డర్ ఇచ్చిన ఏరియా డీటెయిల్స్ చూసినట్లయితే super built up area twenty eight seventy S F T ఇచ్చారు. Carpet area వచ్చేసి seventeen ninety four, balcony utility వచ్చేసి two forty eight, common area సపరేట్గా చూపించలేదు.
సో ఈ విధంగా డిఫరెంట్ ప్రీమియం బిల్డర్స్ డిఫరెంట్ వేస్లో వాళ్ళు కామన్ ఏరియా, Carpet area అవి ఇవి చూపిస్తారు. ఇదంతా కూడా నెంబర్ గేమే. అల్టిమేట్గా at the end of the day మనం పే చేసే అమౌంట్ త్రీ థౌజండ్ ఎస్ఎఫ్టీకి పే చేస్తే అందులో దాదాపు twenty five to thirty percent common area కింద తీసేసి మనకు వచ్చేది ఓన్లీ సెవెంటీ పర్సెంటే, seventy to seventy five percent of the usable area వస్తుంది. తర్వాత ఈ builders, premium builders, gated community builders చూపించే ప్రైస్ షీట్ కూడా నేను ఇక్కడ ప్రజెంట్ చేశాను. డిఫరెంట్ బిల్డర్స్ ప్రజెంట్ చేసిన డిఫరెంట్ ప్రైస్ షీట్స్ చూపించాను, ఎగ్జాంపుల్స్. వీళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ వేస్ వాళ్ళు మనీ కలెక్ట్ చేయడానికి చూస్తారు. ఈ పర్టికులర్ ప్రీమియం బిల్డరు ఇచ్చిన ప్రైస్ షీట్ చూసినట్లయితే base price seven thousand six ninety nine per S F T చూపించారు. మిగతా అన్ని aminities చూడండి. ఫ్లోర్ రైజ్ అది జనరల్గా కామన్గా ఉంటుంది. కొంతమంది ట్వంటీ రూపీస్, కొంతమంది థర్టీ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ, కొంతమంది ఫిఫ్టీన్ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్ చూపిస్తారు. ఈ అడిషనల్ ఛార్జెస్ చూస్తే ఈస్ట్ ఫేసింగ్ అయితే fifty rupees per S F T extra, లేదా నార్త్ ఫేసింగ్ అయినా కూడా fifty rupees per S F T extra. అదే కార్నర్ అపార్ట్మెంట్ అయితే fifty rupees per S F T extra. అట్లాగే వ్యూ ప్రీమియం, ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది builders outer ring road view కనిపిస్తుంది కాబట్టి దానికి fifty rupees per S F T extra charge అని చెప్పి చూపిస్తారు. అట్లా కాకుండా other side internal garden area, central park area view కనిపిస్తుంది అనుకోండి బాల్కనీకి, దానికి హండ్రెడ్ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ అని ఛార్జ్ చేస్తారు. సో ఒకటే వాళ్ళు ఛార్జ్ చేయింది ఏంటంటే మీరు పీల్చుకునే గాలికి పర్ ఎస్ఎఫ్టీ ఇంతని ఛార్జ్ చేయట్లేదు, బట్ ఫ్యూచర్లో అది కూడా వస్తుందని చెప్పి అనుకుంటున్నాను నేను. తర్వాత కార్ పార్కింగ్, రెండు కార్ పార్కింగ్లకి డిఫరెంట్ ప్రైసెస్ డిఫరెంట్ బిల్డర్స్ చూపిస్తున్నారు. దీంట్లో చూసినట్లయితే ఫైవ్ ల్యాక్స్. అది కాకుండా వాటరు, ఎలక్ట్రిసిటీ, గ్యాసు, ఇన్ఫ్రాస్ట్రక్చరు వీటన్నిటికి కలిపి three hundred rupees per S F T. అట్లాగే క్లబ్ హౌస్ ఛార్జెస్ అంట, దానికి ఫోర్ ల్యాక్స్. ఈ విధంగా అదర్ ఛార్జెస్ సపరేట్గా చూపించి బేస్ ప్రైస్ మాత్రం తక్కువ చూపిస్తారు. ఇవన్నీ యాడ్ చేసుకుంటే మనం ఇక్కడ base price seven thousand six ninety నైనే చూపించారు, బట్ ఇవన్నీ కలుపుకుంటే మనకి eight thousand two fifty rupees per S F T అవుతుంది. Car parking plus other amenities కలిపి నైన్ ల్యాక్స్. ఆ నైన్ ల్యాక్స్ని two thousand S F T square S F T ఉన్నటువంటి ఫ్లాట్కి మనం డివైడ్ చేస్తే four fifty rupees per S F T పడుతుంది. ఇది కూడా మనం ఆ ప్రైస్కి యాడ్ చేస్తే ఎస్ఎఫ్టీకి మనం పే చేసే ఛార్జీ ఎనిమిది వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు, అంటే ఎనిమిది వేల ఏడు వందల రూపాయలు. అయితే మనం టూ థౌజండ్ ఎస్ఎఫ్టీకి పే చేస్తే మనకి యూజబుల్ ఏరియా వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీయే వస్తుంది. సెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అంటే థర్టీ పర్సెంట్ కామన్ ఏరియా కింద పోతుంది. అఫ్ కోర్స్ అవన్నీ కూడా మనం యూజ్ చేసుకుంటున్నాం కాబట్టి common area, so we cannot avoid. ఈ విధంగా డిఫరెంట్ ప్రీమియం బిల్డర్స్ ఇచ్చినవి నేను ఇక్కడ ప్రజెంట్ చేశాను, అవన్నీ మీరు చూడొచ్చు. ఇంకొక ప్రీమియం బిల్డర్ ఇచ్చింది బేస్ ప్రైసు ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఈస్ట్ ఫేసింగ్ అయితే hundred rupees per S F T extra, corner or city view అయితే ఇంకో హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా. ఇక్కడ floor rise twenty five rupees ఇచ్చాడు చూడండి, సిక్స్త్ ఫ్లోర్ ఆన్వర్డ్స్. సో అట్లా aminities ఇవన్నీ చూపించి బేస్ ప్రైస్ తొమ్మిది వే ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది చూపిస్తే అన్నీ కలుపుకుంటే దాదాపు తొమ్మిది వేల ఐదు వందలు అవుతుంది. ఇంకొక ప్రీమియం బిల్డర్ ఇచ్చిన ప్రైస్ షీట్ మీరు అబ్జర్వ్ చేయాలి, చూడొచ్చు. ఇక్కడ కూడా బేస్ ప్రైసు ఆరు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఇస్తే అన్ని ఎమ్యూనిటీస్కి ఛార్జ్ చేస్తున్నాయి కలుపుకుంటే ఏడు వేల ఐదు వందల యాభై అవుతుంది. ప్లస్ రెండు వేల ఎస్ఎఫ్టీ ఫ్లాట్కి మనం చూసినట్టయితే అదర్ ఎమ్యూనిటీస్కి charges one seventy five per S F T. అట్లా మల్టిపుల్ వేస్ వీళ్ళు అడిషనల్ ఛార్జెస్ యాడ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మల్టిపుల్ ప్రీమియం బిల్డర్స్ యొక్క ప్రైస్ షీట్స్ నేను ప్రజెంట్ చేశాను. వీడియోని మీరు పాస్ చేసి ఒక్కొక్కటి మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఏ విధంగా చేస్తున్నారు అనేది. ఈ ఫ్లోర్ రైజ్ మాత్రం fifteen rupees per S F T, twenty rupees per S F T, twenty five rupees per S F T అట్లా చార్జ్ చేస్తూ ఉన్నారు. అట్లాగే కార్ పార్కింగ్కి three lakhs, four lakhs, two point five lakhs బేస్మెంట్ని బట్టి కూడా వాళ్ళు ఛార్జ్ చేస్తూ ఉంటారు. ఓల్డెన్ డేస్లో కార్ పార్కింగ్కి ఎక్స్ట్రా ఛార్జ్ చేసేవాళ్ళు కాదు. Around two thousand sixteen seventeen or two thousand eighteen నుంచి కార్ పార్కింగ్ కూడా ఛార్జ్ చేయడం మొదలెట్టారు. అంటే డిఫరెంట్ వేస్ ఎట్లా మనీ ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చు కస్టమర్ దగ్గర నుంచి అనేది ఇన్నోవేటివ్ ఐడియాస్ తీసుకుని వాటన్నిటినీ కలిపి టోటల్గా వాళ్ళు ఎక్స్ట్రా మనీ ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నారు. బేస్ ప్రైస్ మాత్రం తక్కువగా చూపిస్తారు. సో ఈ విషయాలన్నీ కూడా Flat కొనేవాళ్ళు తెలుసుకుని డీటెయిల్డ్గా డిస్కస్ చేస్తే అది హెల్ప్ అవుతుంది. బిల్డర్స్తో డిస్కస్ చేస్తే జనరల్గా ఈ ప్రీమియం బిల్డర్స్ దగ్గర ఇటువంటి డిస్కస్ చేయడం కానీ బార్గెయిన్ కానీ ఇవన్నీ ఏముండదు. వాళ్ళు ప్రైస్ షీట్ ఇస్తే మనం బుక్ చేసుకోవటం, ప్రోగ్రెసివ్ కన్స్ట్రక్షన్ ప్రోగ్రెసివ్తో పే చేసుకుంటా వెళ్ళడమే. అట్లా ఉంది ప్రస్తుత పరిస్థితి. ఇది real estate business, gated communities. Thanks for watching this video.